హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మేఘాలు పార్ట్ 40. ఏడుపు విని అక ఆగలేని దర్శి మరునాడు ఫ్రెష్ అయ్యి ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి మెల్లగా డోర్ నాక్ చేసింది. కాసేపటికి అందమైన ఒక 30 ఏళ్ల అమ్మాయి లాంటి ఆవిడ బయటికి వచ్చింది. చూడగానే అదర్ కంట్రీ నుంచి వచ్చిందని తెలిసేలా తెల్లగా రాగిరంగు జుట్టుతో ఉంది. I am doctor Janu అంటూ తనని తాను పరిచయం చేసుకుని నమస్కారం చేసింది Darshi. Yeah, I am Lisa, what can I do for you అంది లీసా. బాబు ఎందుకు అంతగా ఏడుస్తున్నాడు అని అడిగింది దర్శి. డాక్టర్ అనగానే ప్లీజ్ కమ్ ఇన్ అంటూ లోనికి తీసుకువెళ్ళింది లీసా. అక్కడ క్రెడిల్లో సన్నగా చిన్నగా ఉన్న బాబుని చూసింది దర్శి. వాళ్ళ బాబు కాదని చూడగానే అర్థమైంది. రాత్రే పెద్దమ్మ ఈ అబ్బాయిని వీళ్ళు అడాప్ట్ చేసుకున్నారని చెప్పింది కదా అని గుర్తు చేసుకుంది. లీసా చాలా ఫెయిర్గా ఉంది. చూసే కొద్దీ చూడాలనిపించేలా ఉంది. ముఖ్యంగా ఆ నీలికళ్ళు సూపర్ అనుకుంది దర్శి. బాబుని చూడగానే ఇండియన్ అని మాత్రం తెలిసింది. లీసా మాటల్ని బట్టి లీసా, ఆమె భర్త థామస్ ఇద్దరూ జర్మనీ నుంచి ఇక్కడికి వచ్చారు. వారికి పిల్లలు లేకపోవడంతో ఇక్కడ ఒక బాయ్ని అడాప్ట్ చేసుకోవాలని అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకొని ఆ అబ్బాయిని తెచ్చుకున్నారు. కొన్నాళ్ల క్రితం వరకు ఎవరైనా తెలిసిన వారి ద్వారా పిల్లల్ని అడాప్ట్ చేసుకునేవారు చాలామంది. ఇప్పుడు అలా ఎవరికి పడితే వారికి పిల్లల్ని ఇవ్వటానికి ముఖ్యంగా గవర్నమెంట్ వారు ఒప్పుకోవటం లేదు. ఆర్ఫనేజ్లో ఉన్న పిల్లలైనా ఎవరైనా పెంచుకోవాలని అనుకుంటే ప్రభుత్వమే కల్పించుకొని వారి కుటుంబ విషయాలు, స్థితిగతులు దృష్టిలో పెట్టుకొని వారికి కోర్టు ద్వారా పిల్లల్ని అప్పగించడం ప్రస్తుత పరిస్థితుల్లో జరుగుతోంది. కొన్నేళ్ల వరకు వారి మంచి చెడ్డలను ఫాలో అప్ చేస్తూనే ఉంటారు. ఆ విధంగా లీసా దంపతులు పిల్లాడిని తెచ్చుకోవడం జరిగింది. బాబు వెయిట్ లాస్ వల్ల, అనాథాశ్రమంలో ఉండడం వల్లనేమో కానీ సన్నగా చిన్నగా ఉన్నాడు. 9 మంత్స్ అంటే నమ్మేలా లేడు. లీసా బాబు గురించి చెప్తూనే ఉంది జానుకి. తీసుకువచ్చిన దగ్గర నుంచి బాబు ఏడుస్తూనే ఉన్నాడు. డాక్టర్కి చూపించినా నథింగ్ టు వర్రీ అని అనేశారు. కానీ బాబు ఏడుపు ఆపడం లేదు. చుట్టుపక్కల వాళ్లకు ప్రాబ్లం అవుతోంది బాబు వల్ల. జర్మనీ వెళ్ళిపోదామంటే బాబు మాకు ఇంకా అలవాటు కాలేదు కదా, అక్కడికి వెళ్ళాక ఏమైనా ఇబ్బంది పడతామేమోనని ఆలోచిస్తున్నాం అని బాధపడింది లీసా. కొద్ది రోజులు చూసి ఇలాగే ఉండి తిరిగి ఇచ్చేస్తాం బాబుని అంది. కానీ ఇలాంటి బేబీ బాయ్ ఎందుకు, కొంచెం హెల్దీగా ఉండే బాయ్ని తీసుకోవాల్సింది కదా అని అడిగింది దర్శి. బాగా ఉన్న పిల్లల్ని ఎవరైనా అడాప్ట్ చేసుకుంటారు. కానీ ఈ బేబీ బాయ్కి పుట్టినప్పటి నుంచి హెల్త్ బాగాలేదట. ఎవరు చూసినా అడాప్ట్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారట. అన్నీ తెలిసే ఈ బాయ్ని మేము అడాప్ట్ చేసుకున్నాం. మేమిద్దరం మ్యారేజ్ అయినప్పుడే అనుకున్నాం ఇండియా నుంచి ఒక బేబీని అడాప్ట్ చేసుకుందామని, అందుకే ఈ బాయ్ని తీసుకున్నాం అంది లీసా.
ప్రపంచంలో ఎంతోమంది కుళ్ళు మనస్తత్వంతో ఉన్న మన చుట్టూ దొంగలు మోసాలు జరుగుతున్నా మంచివాళ్ళు అనేవాళ్ళు ఎక్కడో దగ్గర మనకి తారసపడుతూనే ఉంటారు. అలాగే అనుకుంది లీసాని చూసి దర్శి. మంచి మనసున్న మనుషులని మెచ్చుకుంది మనసులోనే. If you don't mind, one day మీతో ఉండి బాబుని వాచ్ చేయొచ్చా అని అడిగింది జాను. అలాగే అంటూ ఓకే చెప్పింది లీసా. ఆమెకు బాబు కూడా ఏడుపు మాని ఆడుకోవాలి అలానే అనుకుంది లీసా. థామస్ కూడా ఈలోపు వస్తే థామస్ని పరిచయం చేసింది. దర్శి ఏం చదివిందో, దర్శి ఒక డాక్టర్ అని తెలుసుకున్న తర్వాత లీసా కూడా తమతో పాటే ఉండటానికి ఒప్పుకుంది. ఆ రోజంతా దర్శి లీసాతోనే ఉంది. లీసాని గమనిస్తూనే ఉంది. బాబు ఏడుస్తుంటే రకరకాల టాయ్స్ తీసి ఆడించాలని చూసింది లీసా. బాటిల్ ఫీడింగ్ ఇచ్చింది. బాబుని క్రెడిల్లో వేసి అటూ ఇటూ తిప్పింది. ఏం చేసినా ఏడుస్తూనే ఉన్నాడు. దర్శి ఒకసారి బాబుని చెక్ చేసింది. ప్రాబ్లం ఏం లేదని అర్థమైంది. Then what అనుకుంది. ఆ సాయంత్రం తన రూమ్కి వచ్చేసింది దర్శి. చిన్నపిల్లలంటే దర్శికి బాగా ఇష్టం కాబట్టి ఒకప్పుడు ఎక్కువగా తను పిల్లల వార్డులోనే డ్యూటీలు వేయించుకునేది కాబట్టి ఆ రాత్రంతా బాగా ఆలోచించింది దర్శి. ఆ రాత్రి పడుకున్న బాబు ఏడుపు వినపడుతూనే ఉంది. చాలామంది చిన్నపిల్లల్ని ట్రీట్ చేసిన అనుభవం, పీడియాట్రిషన్ కావాలని చదివిన మెడికల్ జర్నల్స్ అన్నీ ఒకసారి గుర్తు చేసుకుంది. దర్శిలో ఒక మంచి డాక్టర్ ఉంది అనటానికి గుర్తుగా ఆమెకు చాలాసేపటి తర్వాత బాబు ఏడుపుకి సొల్యూషన్ కనిపెట్టింది. అదే సరి అయిందని అనిపించిన తర్వాత అప్పుడు నిద్రపట్టింది దర్శికి. మొట్టమొదటిసారిగా ఆ రోజంతా చరణ్ని తలుచుకోకుండా నిద్రపోయింది దర్శి. మరునాడు తొందరగా ఫ్రెష్ అయ్యి లీసా రూమ్కి వెళ్ళి డోర్ నాక్ చేసింది. లీసా రూమ్లోనే ఉంది. థామస్ మెడిటేషన్ కోసమని బయటికి వెళ్ళాడు. రాత్రంతా ఏడ్చి అలసిపోయిన బాబు అప్పుడే నిద్రలోకి జారుకున్నాడు. దర్శి ఒకటే అడిగింది లీసాని, బాబు ఏడుస్తుంటే మీరెందుకు ఎత్తుకోవడం లేదు అంది. అందులో ఏం మ్యాటర్ ఉందో అర్థం కాలేదు లీసాకి. ఇంపార్టెంటా అని అంది. First give me the answer అంది దర్శి. అలా చిన్నపిల్లల్ని అందరూ ఎత్తుకుంటే తొందరగా ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, పిల్లల హెల్త్ పాడవుతుంది. మీకు తెలియదేమో, జర్మనీలో అయినా యూఎస్లో అయినా అదర్ కంట్రీస్లో పిల్లల్ని ఎవరూ ఎప్పుడో కానీ ఎత్తుకోరు. బయట వారిని అయితే అసలు టచ్ చేయనివ్వరు. వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో తెలియదు కదా. బయటికి క్రెడిల్లో వేసి షాపింగ్స్కి పార్కుకి తీసుకువెళ్ళినా దూరం నుంచే పిల్లల్ని చూస్తారు. మేబీ అలా ఎవరైనా చెప్పకుండా టచ్ చేస్తే వారి మీద కేసు పెడితే వితిన్ మినిట్స్లో యాక్షన్ తీసుకుంటారు పోలీస్ వారు. పిల్లలకి 3 years రాగానే వారికి వేరే బెడ్రూమ్స్ కంపల్సరీ. అలాగే టేబుల్ మేనర్స్ రావాలంటూ వారిని డైనింగ్ టేబుల్ దగ్గరే తినమంటారు. ఇలాంటివన్నీ అక్కడ మాకు పిల్లలకి కూడా బాగా అలవాటు అయిపోతాయి.
మదర్ కానీ ఫాదర్ కానీ ఎత్తుకుంటారు అంతే, అది కూడా వెరీ రేర్గా అంది లీసా. అంటే బాబుని తీసుకువచ్చిన దగ్గర నుంచి అలానే చూస్తున్నారా మీరు, ఎత్తుకోవడం లేదా అని అడిగింది. ఎస్, అసలే హెల్త్ బాగాలేదు కదా అంది లీసా. దర్శి నెమ్మదిగా ఓపికగా పిల్లల గురించి చెప్పటం మొదలుపెట్టింది లీసాకి. మీరు చాలా తప్పు చేస్తున్నారు లీసా. పిల్లలకి కొంత వయసు వచ్చే వరకు ఎప్పుడూ అమ్మ దగ్గర ఉండాలి. పుట్టగానే బేబీని తీసి తల్లి గుండెల మీద వేస్తారు. అది వాడికి ఫస్ట్ మదర్ టచ్. ఏడుస్తుంటే చాలామంది లెఫ్ట్ సైడ్ ఎత్తుకొని జోకొడుతూ ఉంటారు. అప్పటి వరకు అమ్మ కడుపులో ఉన్నప్పుడు బేబీ హార్ట్ బీట్ వింటుంది కదా, అలా షోల్డర్ మీద వేసుకోగానే ఆ హార్ట్ బీట్ వాడికి వినపడి ఊరుకుంటాడు. అందుకే ఎంతమంది ఎత్తుకున్నా ఊరుకోని పిల్లలు అమ్మ దగ్గరకు రాగానే సైలెంట్ అయిపోతారు. దర్శి చెప్పేది శ్రద్ధగా వింటోంది లీసా. చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది దర్శి చెప్తున్నది కూడా. మిస్ జాను, మీరు పీడియాట్రిషన్ చేశారా అని అడిగింది. లేదు, అది నా డ్రీమ్. నేను చెప్తున్నది టచ్ థెరపీ గురించి అంది దర్శి. ఇప్పుడు నేను చెప్తున్నది అదే లీసా. బాబుని దూరంగా ఉంచొద్దు, దగ్గరగా తీసుకొని చూడండి. పూర్తిగా చెప్పకముందే మీరు చెప్పేది నిజమని ఎలా నమ్మాలి అని అడిగింది లీసా. సరే, మీ చేతే అవుననిపిస్తాను. మనం మంచి నిద్రలో ఉండగా ఒక భయంకరమైన కల వచ్చింది. వెంటనే మనం మేలుకొని పక్కనున్న వారిని పట్టుకుంటాం. అది అమ్మైనా నాన్నైనా వేరే ఎవరా అని కూడా చూడం. ఆ క్షణం మనం ఆ స్పర్శలో ఏదో రిలాక్సేషన్ అనేది ఫీల్ అవుతాం. అలాగే ఆనందం వచ్చినా బాధ అనిపించినా మనకి తెలియకుండానే మనం మరో మనిషి స్పర్శని ఖచ్చితంగా కోరుకుంటాం. అదే టచ్ థెరపీ. మీరు బాబుని ఆర్ఫనేజ్ నుంచి తీసుకువచ్చాను అని అన్నారు. ముఖ్యంగా అలాంటి పిల్లలకు ఏదో ఇన్సెక్యూర్ ఫీలింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఫీలింగ్ పోవాలంటే వారికి అందరికంటే మరింత కేరింగ్, దగ్గరతనం అవసరం. అంత చిన్నపిల్లలకు ఈ కేరింగ్ ఏం తెలుసు అని మీరు అనుకోవద్దు. వారికి తెలియదు కాబట్టే మనం ఇవ్వాలి. ఆర్ఫనేజ్ వారు బాగా చూడరని నేను చెప్పటం లేదు, కానీ ఇలాంటి పిల్లలు చాలామంది ఉంటారు కదా, ఎంతమందిని అంత కేరింగ్గా చూసుకోగలరు చెప్పండి అని లీసాతో దర్శి మాట్లాడుతూనే ఉంది. ఇంతలో బాబు లేచాడు. మళ్ళీ వాడు ఏడుపు అందుకున్నాడు. అది చూసిన దర్శి వెంటనే ఎత్తుకోమని సైగ చేసింది లీసాకి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. నా సీరియల్ నచ్చితే గనక ఒక చిన్న కామెంట్ అనేది పాస్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రిప్షన్లోకి వచ్చారంటే ఇలాంటి మరెన్నో మంచి మంచి స్టోరీస్ని మీరు తప్పకుండా వినగలుగుతారు. దర్శి చెప్పేది వింటున్న లీసా లేచి బాబు ఏడుపు మొదలుపెట్టడంతో దగ్గరికి వెళ్ళి ఎత్తుకుంది. అయినా ఏడుపు ఆగలేదు. ఆకలి వేస్తుందేమో అనుకుంటూ పాలు పట్టించింది లీసా. తాగుతున్నాడు గాని మధ్య మధ్యలో ఏడుస్తూనే ఉన్నాడు.
అప్పుడు దర్శి లీసాకి అలా కాదు అంటూ ఏం చేయాలో చెప్పింది. కానీ నమ్మకం లేనట్టుగా చూసింది లీసా. ఏ మార్పు అయినా వెంటనే ఎఫెక్ట్ ఇవ్వదు లీసా, కొంత టైం కావాలి దేనికైనా. కానీ పిల్లల విషయం అలా కాదు లీసా, వెంటనే రియాక్ట్ అవుతారు. ఫస్ట్ మనం చేసే పని మీద మనకి నమ్మకం ఉండాలి. నేను చెప్పేది ట్రై చేయి, తప్పక వర్కౌట్ అవుతుంది. రేపు మళ్ళీ వచ్చి కలుస్తాను అని లీసాని అయోమయంలో వదిలేసినట్టుగా వదిలేసి బయటికి వచ్చేసింది దర్శి. దర్శి మాటలు వింటూ బాగా ఆలోచిస్తున్న లీసాకు మాత్రం ఎందుకో బాగా నమ్మకం కుదిరింది దర్శి మీద. దర్శి వెళ్ళిపోయిన వెంటనే లీసా తలుపులు కిటికీలు వేసి రూమ్ అంతా చీకటి చేసింది. వెంటనే టాప్లెస్గా తయారైంది. బాబుని కూడా అలాగే చేసింది. మంచం మీద కూర్చొని బాబుని గుండెలకు హత్తుకుంది. వాడికి తన గుండెల చప్పుడు వినపడేటట్టుగా హత్తుకుంది. కాసేపు గింజుకుంటూనే ఏడ్చాడు. అయినా వాడిని దూరం చేయకుండా అలాగే మెత్తని గుండెలకు వెచ్చగా హత్తుకొని తల నిమురుతూ తనకు తోచిన మాటలు మాట్లాడుతూనే ఉంది. కొంచెం సేపటికే బాబు నెమ్మదిగా ఏడుపు మాని అలా గుండెలను తడుముతూ అంటిపెట్టుకునే ఉన్నాడు. ఆ క్షణం లీసా బాబుకి అమ్మ కాని అమ్మైంది. బాబు అలా తడుముతుంటే చాలా హాయిగా ఉంది. మరొక ధ్యాసే లేనట్టు ఎంతసేపుందో బాబుని పట్టుకొని లీసాకే తెలియలేదు. థామస్ వచ్చింది కూడా తెలియలేదు. బాబు నిద్రపోవటంతో అలాగే వాడి పక్కన పడుకుంది. థామస్ని చూసి లేచి నెమ్మదిగా బాబుకు తెలివి రాకుండా దూరం జరిగి బట్టలు వేసుకుంది. అర్థం కాక ఏంటన్నట్టు చూశాడు థామస్. దర్శి చెప్పిందంతా లీసా మాటల్లో విని ఆశ్చర్యపోయాడు. వర్కౌట్ అయిందా అని అడిగాడు. 100% అంది. నమ్మలేకపోయాడు థామస్. అలా 2 రోజులు గడిచింది. దర్శి కావాలనే మళ్ళీ రాలేదు. ఈసారి లీసాయే వెతుక్కుంటూ వస్తుందని దర్శికి బాగా నమ్మకం వచ్చింది. 3 రోజుల తర్వాత అనుకున్నట్టుగానే లీసా దర్శి కోసం వెతుక్కుంటూ వచ్చింది. లీసాని చూస్తూనే అర్థమైపోయింది దర్శికి తన టచ్ థెరపీ ఎంతలా పనిచేసిందో అని. లీసా మొహం సంతోషంతో వెలిగిపోతోంది. దర్శిని తీసుకుని వెళ్ళింది బాబుని చూపించడానికి. ఇలా ఎన్ని రోజులు ఉండాలంటూ అడిగింది లీసా. వాడికి నువ్వు అలవాటయ్యే వరకు అంది దర్శి. అలాగే బాబుకు పెట్టే ఫుడ్డు, కాసేపు బయట తిప్పటం, వాడికి అర్థం కాదు అనుకోకుండా చిన్న చిన్నగా జోకొడుతూ పాటలు పాడటం, మాటలు మాట్లాడడం అన్నీ చేయాలని దర్శి నమ్మకంగా చెప్పింది. అలాగే చేసింది. దర్శి చెప్పినట్టుగానే లీసా ప్రతీదీ పాటించింది. చాలా ఇష్టంగా, చాలా ఆనందంగా. నెల రోజులు గడిచేసరికి బాబు బాగా తేరుకున్నాడు. మొదట్లో థామస్ దగ్గరికి వెళ్ళేవాడు కాదు. లీసా దగ్గరే ఆమెకు దగ్గరగా ఉండేవాడు. చీకట్లో గుండెలకు హత్తుకొని వాడిని అలవాటు చేసుకుంది లీసా. ఇప్పుడు ఆ అవసరం లేకుండా టాయ్స్తో ఆడుకోవటం, థామస్ దగ్గరికి కూడా వెళ్తున్నాడు.
రోజు సాయంత్రం ఇద్దరూ బయటకు తీసుకువెళ్తే చుట్టూ అన్నీ వింతగా చూస్తున్నాడు. బాబుకి ఇద్దరూ బాగా అలవాటు పడిపోయారు. జర్మనీ వెళ్ళిపోతే బాబుకి ఇలాంటి అలవాటు ఉంటే మేం జాబుకి ఎలా వెళ్తాం జాను, ఇలా ఎన్ని రోజులు అని అడిగింది లీసా. పిల్లలు మట్టి ముద్దల్లాంటి వారు లీసా. చుట్టుపక్కల పిల్లల్ని చూసి వాతావరణాన్ని బట్టి తొందరగా అలవాట్లు మార్చుకుంటారు. నువ్వు ఫీల్ కావాల్సిందేమీ లేదు అంది దర్శి. లీసాతో టచ్ థెరపీ గురించి చెప్తుంటే చరణే గుర్తొచ్చాడు దర్శికి. కళ్ళు మూసినా తెరిచినా ఆ రాత్రిని మర్చిపోలేకపోతుంది. చరణ్ ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, తన గురించి తలుచుకుంటున్నాడా, దూరంగా వచ్చేసినందుకు తిట్టుకుంటున్నాడా, అప్పటిలాగే మూర్ఖుడిలా కోపంగా తయారయ్యాడా, ఏదో విధంగా తలుచుకుంటాడు నాకు తెలుసు అని మళ్ళీ సమాధానం చెప్పుకుంది దర్శి. చుట్టూ ఎంతమంది ఉన్నా ఎవరినీ పట్టించుకునేవాడు కాదు. స్నేహమైనా ప్రేమైనా రొమాన్స్ అయినా నాతోనే. అలాంటి వాడికి తను వచ్చేసిన తర్వాత ఏం జరిగిందో చెప్పేవాళ్ళు ఎవరుంటారు అక్కడ? చరణ్కి దూరంగా వచ్చే వరకు తెలియలేదు చరణ్తో నా జీవితం చాలా ముందుకు వెళ్ళిపోయిందని. ఇప్పుడు తెలిసినా వెనక్కి వెళ్ళలేని పరిస్థితి నాది. చీకటిలోనే దీపాలు చిత్రమైన వెలుతురునిస్తాయి. ఆ వెలుతురులో చరణ్ వెలుగు కిరణంలా కనిపిస్తున్నాడు. ఆ వెలుతురులో చరణ్ వెలుగు కిరణంలా కనిపిస్తున్నాడు. ప్రతి మనిషి వెలుగును తెలుసుకోవాలంటే చీకటి ఒక్కసారైనా తలుపు తట్టాలి. అప్పుడే వెలుగు కోసం ఎదురుచూస్తూ ఉంటారేమో. చరణ్ జ్ఞాపకాలతో మళ్ళీ సతమతమైపోతోంది దర్శి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.